పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నినుగన్న ఊరిలోనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుపు గొంతున దాగి ఉన్నా, కమ్మనైన పిలుపు అక్షరాల పలుపు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరవద్దు ఈ నేలనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నినుగన్న ఊరిలోనా. నీ బుడిబుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశ భక్తిని చాటుతుంది. పద్యాల పదముల్లో ఆటల్లో గంతుల్లో విరబూసిన కలయిక, ప- పద్యాల పదముల్లో ఆటల్లో గంతుల్లో విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నినుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగులున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలన మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలన దొరికెను. నేల కొరిగిన వీరుల అమర యోధుల అమరత్వం అందించెను, గతమంతా కథగా అల్లి ఈ మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాత నుదుట గీతగా మారేనా, కలము పట్టుకొని కదిలించిన రాత నుదుట గీతగా మారేనా. తరతరాలను తనయ ఎదకందుకుంటూ దేశానికి అందించేనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిలుగన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు అక్షరాల పలుపు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగులున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందు, నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోనే పదిలమందు. బతుకంతా సాధించిన బడిలోన తన రాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులారా తలువమందో. స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము. ఎంత వర్ణించిన వెలితి తీరలేని మనకు బడికున్న అనుబంధము.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగున కాపాడమన్నది సర్కారు బడి నేడు నిరుగన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్న నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.